రాజశ్యామల సహిత దశమహా విద్యయాగము, ఏకాదశ కోటి కుంకుమార్చన, ఏకాదశ లక్ష నారికేళ హవనము అంటే పదకొండు లక్షల కొబ్బరికాయలతో హోమము. ఈ అద్భుత కార్యక్రమంలో పాల్గొని అమ్మ కృపకు పాత్రులు కాగలరు. వేదిక శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జయ జయ శంకర, హర హర శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర.
శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణం సంకల్పంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి పదకొండు లక్షల కొబ్బరికాయలతో హవనం దశమహావిద్యా దేవతలు లక్ష్మీ గణపతి సహితముగా పదకొండు కోట్ల కుంకుమార్చన దశమహావిద్యా దేవతలకు తెలంగాణ ప్రాంతంలో సత్తుపల్లి నియోజకవర్గంలో నిర్మాణం చేయ సంకల్పం చేసిన ఈ ఆలయ నిర్మాణమునకు భక్తులెల్లరూ కూడా మీ వంతు సహాయ సహకారములు అందించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. మీ తేర.